ఫైనల్గా బాలీవుడ్ హీమ్యాన్ ధర్మేంద్ర మరణించారు సార్. ఆరున్నర దశాబ్దాల సినీ ప్రస్థానంలో మూడు వందలకు పైగా చిత్రాల్లో ఆయన నటించారు. పార్లమెంట్ సభ్యుడిగా కూడా గతంలో పనిచేశారు. ఏంటి సార్ ధర్మేంద్ర జీవితం ఇచ్చిన స్ఫూర్తి ఏంటి?
అంటే మీకు ఏదో ఒక ప్రొఫెషన్ ఎంతగా ప్రేమిస్తే అరవై సంవత్సరాల పాటు ఆ ప్రొఫెషన్లో ఒక ధృవతారగా ఉండడం అనేది మామూలు విషయం కాదు. మీకు సిక్స్టీ ఇయర్స్ ఎబో ఇప్పుడు లేటెస్ట్ ఆయన లాస్ట్ నటించిన film two thousand twenty five డిసెంబర్లో, ఈ నెక్స్ట్ మంత్ హిక్కీ సన్ రిలీజ్ అవుతుంది. That was his last performance, అందులో కనబడతాడు. సో అంటే ఎనభై తొమ్మిదో ఏట కూడా తన తన ప్రజెన్స్ వెండితెర పైన చూపెట్టాడు. అంటే ఎంతగా సినిమాను ప్రేమించాడు, ఎంతగా సినిమాను ఆస్వాదించాడు, ఎంతగా సినిమాను ప్రభావితం చేశాడు అనటానికి ఒక ఉదాహరణ. అందుకే ప్రధానమంత్రి narendra modi ఒక యుగం అంతరించింది అని వ్యాఖ్యానించారు. చాలా correct, an era has passed. So లెజెండ్లు చాలామంది ఉంటారు, కానీ ఒక ఆరు దశాబ్దాల పాటు బాలీవుడ్ అంటే ధర్మేంద్ర అనే స్థాయిలో, ధర్మేంద్ర లేని బాలీవుడ్ను ఊహించలేని స్థాయిలో ఇన్ఫ్లుయెన్స్ చేయడం అనేది మామూలు విషయం కాదు. ఒక అది కూడా మీకు చాలా సాధారణ బ్యాక్గ్రౌండ్. అంటే తొలితరం నటులందరూ కూడా ఎలాంటి గాడ్ ఫాదర్స్ లేకుండా నట సినీ రంగంలోకి ఎంటర్ అయిన వాళ్ళే. ఇప్పుడన్నా second generation, third generation, fourth generation నటులు కూడా వస్తున్నారు. ఇప్పుడు అమితాబ్ బచ్చన్ మనుమడు కూడా సినిమాలో నట్ నటిస్తున్నాడు. సో కానీ వీళ్ళకెవరికి బ్యాక్గ్రౌండ్ ఏమీ లేదు. ఇప్పుడు ఒక ఆల్రెడీ ఒక మహానటుని కొడుకు, ఓ మహానటుని మనమడు, ఓ మహానటుని అల్లుడు, ఓ మహానటుని బంధువు అంటే తమ్ముని కొడుకు, తమ్ముడు అంటే అది ఒక బేసిస్, ఒక గ్రౌండ్ ఉంటుంది. వాళ్ళ వల్లనే నటనలో సక్సెస్ అవుతారంటే కాకపోవచ్చు. సో అన్లెస్ వారికి శక్తి సామర్థ్యాలు ఉంటే తప్ప కేవలం బంధుత్వాల వల్ల సక్సెస్ కారు. చిరంజీవి తమ్ముడు Pawan kalyan గొప్ప స్టార్ అయ్యాడు కానీ నాగబాబు కాలేదు కదా. సో అందరూ కావాలని రూలేం లేదు. ఎన్టీ రామారావు పిల్లల్లో బాలకృష్ణ మాత్రమే నటుడుగా రాణించాడు తప్ప మిగతా వాళ్ళు రాణించలేదు కదా. ఎందుకంటే సినిమా అయినా స్పోర్ట్స్ అయినా ఇనీషియల్గా ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ ఉపయోగపడచ్చు, కానీ ultimately they have to prove themselves. So కానీ ధర్మేంద్ర లాంటి వారు అది కూడా లేదు. ఒక సాధారణ స్కూల్ టీచర్ కొడుకు. సో ఒక చిన్న గ్రామంలో పుట్టి ఒక వెరీ మోడెస్ట్ హంబుల్ బ్యాక్గ్రౌండ్తో మీకు ఇండియన్ ఫిలింఫేర్ టాలెంట్ సర్చ్లో భాగంగా ముంబై వచ్చారు. అలా వచ్చి అప్పటి బాంబే నగరం, ఇప్పుడు ముంబై నగరాన్ని ఒక రకంగా ఏలాడు. సో అది ఆయనకున్న ప్రత్యేకత. అంటే వెరీ మోడెస్ట్ బ్యాక్గ్రౌండ్, ఏ రకమైన బలము బలగము వెనకాల లేకపోయినా తనకంటూ నైపుణ్యం ఉంటే ఎక్కడికైనా చేరవచ్చనటానికి ధర్మేంద్ర జీవితం ఈ తరానికి ఒక మెసేజ్. మీ మీలో గనక ఫైర్ ఉంటే, నాకు నా బ్యాక్గ్రౌండ్ ఏంటి, నాకెవరైనా అండ ఉన్నారా, నాకు ప్రోత్సాహం ఇచ్చేవారున్నారా, నాకు చెయ్యి పట్టి నడిపించేవారున్నారా, ఇవన్నీ అనవసరం. ఒక సాధారణ బ్యాక్గ్రౌండ్ నుంచి వచ్చి కూడా ఒక అద్భుతమైన స్థాయికి ఎదగవచ్చు అనటానికి ధర్మేంద్ర జీవితం ఒక ఉదాహరణ. రెండవది, లైఫ్లో ఒక రంగంలో మనము ఆ ఉన్నత స్థాయికి రావచ్చు, కానీ ఆ రంగములో ఉండడము స్క్రీన్ పైన చూసినప్పుడు ధర్మేంద్ర యాక్షన్ చూసి ఇన్స్పైర్ కావడం కాదు, ఆ తర్వాత కొన్ని దశాబ్దాల తర్వాత కూడా డైలాగ్స్ ఇప్పటికీ కూడా ఏ దోస్త్ హమ్ నహీ తోడేంగా అని ధర్మేంద్ర డైలాగ్ ఇప్పటికీ తోడేంగే అని ఇప్పటికీ మాట్లాడుతుంటారు. ఇప్పటికీ Sholay is an iconic film. So అందువల్ల ఆ ఫూల్ ఔర్ ఫత్తర్ నుంచి మొదలుకొని షోలే ఇలాంటి సినిమాలు even today iconic films. Hindi రాని వారికి కూడా మీకు ఆ రోజుల్లో మేము చిన్నప్పుడు చూసేవాళ్ళం. అసలు రోడ్డు మీద పోతుంటే షోలే డైలాగ్స్ చెప్పేవాళ్ళు. రోడ్డు మీద వెళ్తుంటే మీకు ఏ అసలు సమాజంలో ఆ డైలాగ్స్ అనేది జీవితంలో భాగమైపోయాయి ఆ స్థాయిలో. అది కూడా కొన్ని దశాబ్దాల తర్వాత కూడా నేను నా నేషనల్ టెలివిజన్లో చూశాను, జనరేషన్స్ ఆఫ్ ఫిలిం పర్సనాలిటీస్ ధర్మేంద్రతో నటించి పనిచేసిన వారు చెప్తుంటే ఆశ్చర్యం ఇది. ఏ రకంగా ఆరు దశాబ్దాల పాటు తాను నటించడమే కాదు, తన చుట్టూ ఉన్న సినీ ప్రపంచాన్ని ప్రభావితం చేసి సినిమాను కేవలం సినిమా హాల్కు పరిమితం చేయకుండా ఇంటికి తీసుకొచ్చి కుటుంబంలో భాగమై, సో ఒక నిరంతరం మన జీవితాల్లో భాగంగా ఆ సినిమాను తీసుకురాగలిగాడంటే మామూలు విషయం కాదు. తర్వాత ఒక వర్సటాలిటీ, అంటే ఒక రొమాన్స్ నటనలోనే కాదు, ఒక హీమ్యాన్గా పేరుగాంచారని మనం ఇంతకుముందు అన్నారే, సో ఆ ఆఖరికి క్యారెక్టర్ ఆర్టిస్ట్గా కావచ్చు, ఇలా ఏ రోల్ అయినా ఆ రోల్లో ఒక అద్భుతమైన నటనా ప్రావీణ్యం, వర్సటాలిటీ అంటారు. ఇప్పుడు కొంతమంది కొంతమంది కొన్ని రకాల క్యారెక్టర్, ఈవెన్ కామెడీ కూడా నటించాడు. ఇంట్రెస్టింగ్ ఏంటంటే ఇప్పుడు మన దగ్గర హీరో కమేడియన్ కాలేడు, కమేడియన్ హీరో కాలేడు, హీరో క్యారెక్టర్ ఆర్టిస్ట్ ఏదో తప్పనిసరి ఇక ఇక పాత్రలు రానప్పుడు, వేషాలు రానప్పుడు అవుతే చెప్పలేం కానీ కారు. కానీ ఒక సినీ జీవితంలో ఒక వర్సటాలిటీని చూపెట్టడం, సినీ అనే కాదు ఏ రంగంలో ఉన్నా ఆ వర్సటాలిటీ ఉండాలి. ఒక రంగంలో మనకు ఆ రంగానికి సంబంధించిన ఒక అంశమే కాదు, నీవు ఏ ఫీల్డ్లో ఉన్నా ఆ ఫీల్డ్లో ఉన్న విస్తృతమైన నైపుణ్యాల్ని ప్రదర్శించగలిగేటువంటి ఒక వర్సటాలిటీ. ఎప్పుడైతే వర్సటైల్గా ఉంటారో వాళ్ళ లైఫ్లో చాలా సక్సెస్ అవుతారు. తర్వాత వ్యక్తిగత జీవితం, నిన్న చాలామంది చెప్పేది ఆయన నిరాడంబరత్వం, సింప్లిసిటీ చాలామంది అప్రిషియేట్ చేస్తూ గుర్తు తెచ్చుకున్నారు. ఆయన హ్యూమన్ రిలేషన్స్ అంటే కేవలం నటనే కాదు, Is good at heart. ఒక హృదయంలో కూడా చాలామంది సినీ స్టార్ సెలబ్రిటీల పైన ఒక విమర్శ ఉంటుంది. వారు సినీ స్క్రీన్ జీవితం చాలా అద్భుతంగా ఉంటుంది, కానీ వాళ్ళ పర్సనల్ లైఫ్ చాలా దుర్మార్గంగా ఉంటుంది. వారు స్క్రీన్ పైన నటించినప్పుడు కోట్లాది ఫ్యాన్స్ ఉంటారు, కానీ వాళ్ళు నిజ జీవితంలోకి వచ్చి ఫ్యాన్స్తో వ్యవహరించే తీరు చాలా ఘోరంగా ఉంటుంది. కానీ ధర్మేంద్ర విషయంలో అలా కాకుండా ఆయనతో పనిచేసిన వారు, కలిసి వ్యవహరించిన వారందరూ చెప్పేది ఏంటంటే అతని సింప్లిసిటీ, నిరాడంబరత్వము, ఆ వృత్తి, ఆయన ఆ హ్యూమన్ రిలేషన్స్, ఆ హ్యూమన్ టచ్ అనేది చాలా కీలకం. అంటే ఒక ప్రొఫెషనల్గా సక్సెస్ కావడమే కాదు, ఒక హ్యూమన్ బీయింగ్గా కూడా సక్సెస్ కావాలి. Ultimately you may be a great professional, ఒక సినిమా యాక్టర్ కావచ్చు, ఒక టెక్నాలజీ పర్సన్ కావచ్చు, ఒక సైంటిస్ట్ కావచ్చు, but first of all your human being కదా. మానవునిగా పుట్టిన తర్వాతనే ఇతర రోల్స్ వస్తాయి. నువ్వు శాస్త్రవేత్త అయినా, సాంకేతిక నిపుణుడైనా, వ్యాపారవేత్త అయినా, రాజకీయ నాయకుడైనా, సినీ నటుడైనా, ఆ తర్వాతే మొదలు నువ్వు మానవుని. అందువల్ల ఆ హ్యూమన్ టచ్ అనేది ఒక మనిషిని ఆ ప్రొఫెషన్కే కాదు, ఆ వృత్తికే కాదు, ఆ సంపూర్ణమైన జీవిత చిత్రాన్ని ఆవిష్కరిస్తుంది. ఆ రకంగా Dharmendra not just a legend, not just an actor, ఆయన సినిమాను లైఫ్గా మార్చి కోట్లాది మంది జీవితాల్లో సినిమాను భాగం చేసి తన వ్యక్తిగత జీవితాన్ని, సినీ జీవితాన్ని మేళవించి ఒక యుగకర్తగా భారత సినీ ప్రస్థానంలో, ముఖ్యంగా బాలీవుడ్ ప్రస్థానం ఉండడం అనేది మామూలు విషయం కాదు. అందుకే అందరూ అనేది ధర్మేంద్ర ఇక లేరు, ధర్మేంద్ర లాంటి నటుడు ఇక రారు అని కూడా అనటానికి కారణం అది.